హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది 12వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. నీకు బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళాక మైండ్ చాలా మెచ్యూరిటీ అయ్యింది అన్నాడు ఫణీంద్ర. అది మాత్రం నిజం కాదు, అసలైన నిజం ఉంది. అవకాశం వచ్చినప్పుడు చెబుతాను ఫణీంద్ర అన్నాడు అనిరుద్. నాకు తెలుసు, ఒక నిజం చెప్పనా అన్నాడు ఫణీంద్ర. ఇప్పటి నుంచి మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అన్నాడు అనిరుద్. అబ్బాయిలతో నీతో నాకేంటి, నచ్చిన అమ్మాయిలతో నీతో నాకు ఆ పని ఉంది అనే నువ్వు స్నేహం చేస్తావా అన్నాడు ఫణీంద్ర ఆశ్చర్యంగా నవ్వుతూ. అనిరుద్, ఇప్పుడు నువ్వు చెబుతున్న ఆ మాటలు వింటుంటే నా ప్రవర్తన మీద నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇన్నాళ్ళు ఇంత మూర్ఖంగా ఎలా బతికేశానో అని అంటున్న అనిరుద్ వైపు చూసి, డౌట్ లేదు, 99% లేదు, 100% మారిపోయాడు అనిరుద్ అంటూ అప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చాడు ఫణీంద్ర. నువ్వు షేక్ హ్యాండ్ మామూలు వాళ్ళకి ఇవ్వరు కదూ, అంటే నీకు నచ్చానన్నమాట, ఎంత మంచి ఫణీంద్రకు అంటూ నవ్వేశాడు అనిరుద్. కానీ నేను పరిశోధించే కేసు విషయంలో నీ తప్పుగాని ఉంటే నిర్మోహమాటంగా నీకు శిక్ష పడేలా చేయడం నా ధర్మం అన్నాడు నవ్వుతూ. తప్పకుండా, ఒకరికి ఇష్టం లేని పని నేను చెయ్యలేదు, బలవంతంగా ఏదీ లాక్కోలేదు కాబట్టి ధైర్యంగా నేను ఒప్పుకుంటానన్నాడు అనిరుద్. అలా వారి మాటలు జీవిత సత్యాలకు జల్లెడ పట్టినట్టుగా మంచి మంచి మాటలు జరుగుతూ ఉన్నాయి. ఫణీంద్ర తాను వచ్చిన కేసు విషయం చెప్పాడు. ఓకే, అంటే గోపాలరావు గారి సూసైడ్ విషయంలో మీకు డౌట్గా ఉందా ఎవరి మీదైనా అన్నాడు అనిరుద్ ఆశ్చర్యపోతూ. ఇన్నాళ్ళు నీ మీద నాకు అనుమానం ఉంది, కానీ ఇప్పుడు అది నిజం కాదు అనుకుంటున్నాను. కానీ కేసు విషయం ముగ్గురికి సంబంధించి ఉంది. అందులో మీ నాన్నగారు విక్రమార్క గారు కూడా ఒకరు అంటున్న ఫణీంద్ర మాటలకు ఆశ్చర్యపోలేదు అనిరుద్. ఎందుకంటే బిజినెస్ విషయంలో తన తండ్రి ఎంత స్వార్థపరుడో, డబ్బు కోసం ఏమైనా చేయగలిగిన సమర్థుడు అన్న విషయం అనిరుద్ధ్కి తెలుసు. అయితే ఆకాంక్ష వాళ్ళ నాన్నగారు సూసైడ్ కేసులో చాలా మిస్టరీ ఉందన్నమాట అన్నాడు అనిరుద్. అవును, ఆయన్ని ఒక రకంగా టార్గెట్ చేశారు. నీతి నిజాయితీలతో ఆయన ఎన్నో శిఖరాలను అధిరోహించారు. అవుట్ స్టేట్స్ బిజినెస్ విషయంలో ఆయనతో గొడవపడ్డ వాళ్ళ ముగ్గురిలో మీ నాన్నగారు కూడా ఒకరు. మీ నాన్నగారు ఎటువంటి వారో నీకు తెలుసు అని చెబుతున్న ఫణీంద్ర మాటలకు ఆలోచనలో పడ్డాడు అనిరుద్. నాకు కూడా ఆ విషయం తెలియాలి. ఆకాంక్ష తన తండ్రి కోసం చాలా బాధపడుతుంది. అసలు నిజం బయటకు వచ్చేలాగా స్పెషల్గా తీసుకో ఫణీంద్ర ఈ కేసుని అన్నాడు అనిరుద్. ఏ కేసు మీద మాకు స్పెషల్ అనేది ఉండదు. ఎందుకంటే నేను స్పెషల్ ఆఫీసర్ని. స్పెషల్గా ఉండే కేసులు మాత్రమే నా దగ్గరకు వస్తాయి. రాజకీయాలతో, డబ్బుతో, స్వార్థంతో మూట పట్టివేసిన కేసులు సమాధులను తవ్వమని నాకు అప్పచెపుతూ ఉంటారు అని నవ్వేశాడు ఫణీంద్ర.
కుదిరినప్పుడు కలుస్తూ ఉండు ఫణీంద్ర అన్నాడు అనిరుద్. స్నేహంతో పరిచయం పెంచుకోవాలన్న జ్ఞానం నీకు కలగడం చాలా సంతోషం. ఇప్పుడు నువ్వు నా ఫ్రెండ్ అని గర్వంగా అందరికీ చెబుతానన్నాడు ఫణీంద్ర. అనిరుద్ తన సీట్లో స్టైల్గా కూర్చుని మాట్లాడుతున్నాడు. ఫణీంద్ర, మనిషి వ్యక్తిత్వాన్ని మనం అంచనా వెయ్యాలంటే అతని బాల్యాన్ని, అతని కుటుంబాన్ని కూడా అంచనా వెయ్యాలి. ఒక బిడ్డకు ఒక రకంగా తయారయ్యాడు అంటే దానికి కారణం ముఖ్యంగా ఇంటి తల్లిదండ్రులు. రిచ్ పీపుల్ విషయంలో మాత్రం అది మరింత ప్రభావం చూపిస్తుందన్న సంగతి గమనించి తీరాలి. ఆ తర్వాత బంధువులు. అలా నా జీవితం ఒక లెక్కలేని తత్వంతో సాగింది. నీకు తెలుసు, పుట్టడమే కోట్లలో పుట్టిన నాకు జ్ఞానం లేకుండా తెలుసుకోకుండా పెరిగిన మాట నిజం. నా కళ్ళ ముందు నాన్నగారి పద్ధతి, అమ్మ పద్ధతి అన్నీ చూసిన తర్వాత ఇలా తయారయ్యాను. ఇప్పుడు ఒక దేవత మూలంగా నేను అసలు జీవితం అంటే ఏమిటన్న నిజాలు ఒక్కొక్కటే తెలుసుకుంటున్నాను. కేర్లెస్గా జీవించిన ఈ 26 సంవత్సరాలు నాకు వ్యర్థమైనవే అని చెప్పాలి. ఈ సంవత్సరమే నాకు నా జీవితం ఒక మలుపు తిరిగింది. ఒక అమ్మాయికి పెట్టిన పందెం నా జీవిత చక్రాన్ని మొత్తం వెనక్కు తిప్పి ఆ చక్రానికి పట్టిన చెదలు మొత్తం విదిలించింది అని చెబుతున్నా అనిరుద్ కళ్ళల్లో ఆనంద బాష్పాల, ముఖంలో ఆనందం, బాధ, ప్రేమ అన్నీ కొట్టొచ్చినట్టు కనిపించే ఫణీంద్రకు. నువ్వు చెబుతున్నది ఎవరి గురించో నేను ఊహించగలను అనిరుద్. ఎందుకంటే కొంతకాలంగా జరుగుతున్న విషయాలను నేను కేసు నిమిత్తమై గమనిస్తూ ఉన్నాను. అందుకే ఆకాంక్షతో నువ్వు పెట్టిన పందెం నాకు తెలుసు. ముగ్గురితో ప్రేమిస్తున్నాను, అది వారితో చెప్పించాలి అన్న నీ పందెం గురించి తెలుసుకుని అదే నువ్వు నిర్ణయించిన ముగ్గురిని కలిసి ఆ విషయాలు మొత్తం సేకరించాను. ఎందుకంటే నీలో ఇంత మార్పు వచ్చిందని నేను గమనించలేదు కనుక. నువ్వేమాత్రం మారలేదు, పెద్ద మూర్ఖుడివి అనుకున్నాను అప్పుడు. ఒక్కసారిగా ఇలా ఎలా మారేవన్నది కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఆకాంక్ష గురించి కూడా నేను తెలుసుకున్నానని వివరంగా చెప్పి ఫణీంద్ర పైకి లేచాడు. మనస్ఫూర్తిగా తన మనసులో విషయాలను పంచుకోవటానికి ఒక మంచి స్నేహం దొరికిందని సంతోషపడ్డాడు అనిరుద్. అవును, తను ఆకాంక్ష ప్రేమను పూర్తిగా పొందిన తర్వాత మాత్రమే, ఆమె అంగీకారం తీసుకున్న తర్వాత ఎవరికైనా ఆకాంక్షను తను ప్రేమిస్తున్నానన్న విషయాన్ని చెబుతాడు అనుకున్నాడు అనిరుద్. వారం రోజులు అలాగే గడిచిపోయాయి. ఆకాంక్షకు హెల్త్ బాగానే ఉంది. ఇప్పుడు ఆఫీస్కి వచ్చింది. ఆఫీస్లో ఆకాంక్ష అడుగు పెట్టడమే అనిరుద్కి ప్రాణం లేచి వచ్చినట్లు అనిపించింది. ఇన్నాళ్ళు కోట్లకు పడగలెత్తిన కోట్ల లాంటి తన ఆఫీస్ రూమ్లో డబ్బు, దర్పం, గర్వం నిండిన మౌనంతో ఉండే తత్వం కలిగిన అనిరుద్కి ఈనాడు ప్రతి వస్తువులోనూ అన్నిటిలోనూ కూడా ప్రాణం కదులుతున్నట్లు, తనను ప్రశ్నిస్తున్నట్లు అనిపించింది ఆకాంక్ష ఆగమనం. ఫైల్లో సంతకం చేస్తున్న ఆకాంక్ష వైపు చూసి, హెల్త్ బాగుందా ఆకాంక్ష అని అడిగాడు అనిరుద్. పర్వాలేదు, అలా అని ఇంట్లో కూర్చోలేకపోతున్నానన్నది ఆకాంక్ష. తమ్ముడికి పరీక్షలు జరుగుతున్నాయి. అమ్మకి ఆరోగ్యం బాగానే ఉంది. మీరు కల్పించిన వసతులు మాకు ఏ ఇబ్బంది లేకుండా జరిగిపోతున్నాయి రోజులు అంటూ నవ్వింది ఆకాంక్ష. మధ్యాహ్నం వరకు ల్యాప్టాప్లో ఇంపార్టెంట్ వర్క్ మొత్తం పూర్తి చేసింది ఆకాంక్ష. పైకి లేవబోతుంటే చాలా కష్టంగా అనిపించింది. అమ్మా అంటూ అలా కూర్చో పడిపోయింది. ఆ సమయంలో అనిరుద్ ఆఫీస్ విషయంలో వేరే బిజినెస్ పని మీద మాట్లాడటానికి బయటకు వెళ్ళాడు. ఇంతలో అనిరుద్కి ఫోన్ వచ్చింది. డాక్టర్ గారు చెప్పిన మాట విని విస్తుపోయాడు అనిరుద్. ఆకాంక్ష పైకి లేవబోతూ చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది. ఏమైంది తనకు? చాలా బాధగా ఉంటుంది. నడుము వెనుక సైడ్ మొత్తం కూడా భరించలేని బాధగా అనిపించింది ఆకాంక్షకు. ఇంతలో ఆకాంక్షకు సాజిద్ ఫోన్ చేశాడు. మీ నాన్నగారు అలా అయిపోవడానికి కారణం ఎవరో తెలుసా? అనిరుద్. అనిరుద్ వాళ్ళ ఫ్యామిలీ వల్లే మీ నాన్నగారు నష్టపోయారు. ఆ విషయం గురించి సాక్ష్యాలతో సహా రుజువులు ఉన్నాయి నా దగ్గర. కానీ నువ్వు నా కోరిక తీర్చాలి అన్నాడు సాజిద్. నేను చెప్పేది విను అంటున్న ఆకాంక్ష మాటలు వినకుండా, నేను వెయిట్ చేస్తూ ఉంటాను, టైం మాత్రం ఇవ్వను, నిజ నిజాలు నిరూపిస్తాను ఇప్పుడైతేనే అని ఫోన్ పెట్టేశాడు సాజిద్. సాజిద్ మాటలు విన్న ఆకాంక్షకు నిజం తెలుసుకోవాలి తను. అనిరుద్ వాళ్ళ కుటుంబం మా నాన్నగారి పతనానికి కారణం. మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటూ తన పెయిన్ లెక్క చేయక సాజిద్ చెప్పిన ప్లేస్కి వెళ్ళాలని కారు మాట్లాడుతుంది. వాడు రాను అని చెప్పేసరికి వేరొక కారులో వెళ్ళిపోయింది ఆకాంక్ష. ఇంతలో అనిరుద్ హడావుడిగా వచ్చాడు ఆఫీస్కి. ఆకాంక్ష ఏది అన్నాడు. సార్ ఇప్పుడే ఎవరో ఫోన్ చేస్తే వెళ్ళారు. అదే సాజిద్ గారితో మాట్లాడినట్టు ఉన్నారన్నది అక్కడున్న ఎంప్లాయ్. ఓకే అనుకుని ఎక్కడికో రమ్మన్నట్టున్నారు సార్, ఏదో చెప్పినట్లున్నారు అన్నది ఆకాంక్ష పక్కనే కూర్చుని ఉన్న అమ్మాయి. ఓకే అర్థమైంది అనుకుని ఎక్కడికి వెళ్ళింది ఏమైనా ఐడియా ఉందా అన్నాడు అనిరుద్ కంగారుగా. అది మాత్రం తెలియదు సార్, కానీ ఇక్కడ ట్యాక్సీ అబ్బాయిని అడిగినట్లు ఉన్నారు ఆకాంక్ష మేడం, అతనిని అడగండి అని చెప్పాడు అక్కడున్న వాచ్మెన్. ఓకే అని అతన్ని అడిగితే ప్లేస్ చెప్పాడు. సరే కానీ అక్కడికి వెళ్ళాలి, నువ్వే రా అంటూ తీసుకువెళ్ళాడు అతనికి డబల్ మనీ ఆఫర్ చేస్తూ. అతను వేరే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నానని చెప్పడంతో ఆకాంక్షకు నొప్పి భరించలేనంతగా అనిపించింది. ఏమిటి ఇంత తేడాగా ఉంది, డాక్టర్ గారు ఇంటికి ఎందుకు పంపించారు, తనకి ఏదైనా ప్రాబ్లం ఉందేమో అని ఆలోచిస్తూ మళ్ళీ అంతలోనే తండ్రి గురించి నిజం తెలుసుకోవాలి, దానికోసం ఏదైనా తప్పదనుకుంది ఆకాంక్ష. తన జీవితం తారుమారు అవుతుందేమో అనిపించింది. తల్లికి ఫోన్ చేసింది ఆకాంక్ష. అమ్మ నేను వచ్చేసరికి లేట్ అవ్వచ్చు అని చెప్పింది. ఎలా ఉంది ఆకాంక్ష అంటూ కంగారుగా అడిగింది అమల. అంతా బాగానే ఉందమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అనిరుద్ ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు ఆకాంక్ష.
తన తండ్రిని మోసం చేసి తనను తెలియకుండా దెబ్బతీస్తుంది అనిరుద్ వాళ్ళ నాన్నగారా? మొన్నటికి మొన్న తన మీద హత్యా ప్రయత్నం జరగబోయింది. తర్వాత జరిగిన యాక్సిడెంట్ ఏమిటో అంతా తెలియని మాయగా ఉంది అనుకుంది ఆకాంక్ష. కానీ అనిరుద్ అబద్ధం చెప్పరు. చూద్దాం సాజిద్ ఏం చెప్తాడో. చెప్పిన గమ్యానికి చేరుకుంది ఆకాంక్ష. ఎంత అందంగా ఉంది ఆకాంక్ష అని దూరం నుంచి కళ్ళజోడులో నుండి చూస్తున్నాడు సాజిద్. అందరిలో తమని ఫూల్స్ చేస్తూ అనిరుద్ ఘోరంగా తమను నలుగురిలో ఇష్టం వచ్చినట్టు పరాభవిస్తున్న విక్రమార్క తండ్రి కొడుకులకు గర్వం, అధికారాలు ఎక్కువ. ఎప్పటికప్పుడు దాము వాళ్ళ కాళ్ళ దగ్గర పడుండేలా చేస్తున్నారు. ఎన్నాళ్ళు చెల్లుతాయి? అర్థమైంది అనిరుద్ధ్కి. ప్రాణం ఆకాంక్ష. ఆకాంక్ష కోసం వాడు ఏమైనా చేస్తాడు. ఆకాంక్షను తన వైపు తిప్పుకుని వాడిని ఆట ఆడించాలి. చచ్చిన శవంలా పడి ఉంటాడని ఆ అనిరుద్ గడు రాస్కెల్ అని కక్షతో రగిలిపోతున్నాడు సాజిద్. వేగంగా నడవలేకపోయింది ఆకాంక్ష. అలాగే ఉన్న ప్లేస్కి చేరుకుంది. మరి నీతో నాకు ఆ పని ఉంది అన్నప్పుడు అనిరుద్ నొప్పుకున్నారుగా, మరి నా కోరిక నొప్పుకుంటారా? అన్ని విధాలుగా నీకు సహాయం చేస్తాను, మీ నాన్నగారి గురించి తెలియజేస్తాను, అంతేకాదు నీ బాధ తీరేలా సహకరిస్తానన్నాడు ఒక రకంగా నవ్వుతూ సాజిద్. ఆహా, ఎందుకంటున్నానంటే అనిరుద్ కూడా నాలాగే కదా, అలాగే కదా నీతో నాకు ఆ పని ఉంది అంటూ వల వేసింది. ఆ వలలో అందంగా చిక్కుకున్నారు. ఆ గెస్ట్ హౌస్లోకి వెళ్దాం రండి అన్నాడు ఆకాంక్ష వైపు కోరికతో చూస్తున్న సాజిద్. నిజానికి నేను అటువంటి దాన్ని కాదు. మీరు అనుకున్నట్లు నేనే తప్పు చేయలేదు. అవన్నీ నిందలు. మా నాన్నగారు గోపాలరావు గారు కూడా మీతో సమానమైన వ్యాపారస్తులే. ఈరోజు నా పరిస్థితి ఇలా ఉందని మీరు ఇంత దిగజార్చినట్టు మాట్లాడడం భావ్యమా అన్నది ఆకాంక్ష. అది మీ ఇష్టం. మీ నాన్నగారికి సంబంధించిన రహస్యాలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇక నా కోరిక తీరిస్తే అదే చాలు అన్నాడు సాజిద్. అయితే నా మెడలో తాళి కట్టండి అన్నది బాధగా ఆకాంక్ష. అనిరుద్ చాలా వేగంగా వస్తున్నాడు. ట్రాఫిక్ జామ్ అయింది. It's okay, పక్కదారి నుంచి నేను ఫాస్ట్గా వెళ్ళిపోతానంటూ కార్ దిగి అక్కడ ఒకరి బైక్ లిఫ్ట్ అడిగాడు అనిరుద్. అనిరుద్ వేగంగా వెళ్తున్నాడు. ఇంతలో అక్కడ చెట్టు మహాలక్ష్మీదేవి గుడి దగ్గర ఉన్న పసుపు తాళ్ళ గంజ అనిరుద్ చేతికి తాళ్ళ గుంజ చేతికి తగిలింది. పెళ్లి కావాలన్న తల్లిని మొక్కుకున్న వాళ్ళు కట్టిన పసుపు కొమ్ములు, పసుపు తాడులు చాలా తగిలించున్నాయి. పసుపు తాడు అనిరుద్ షర్ట్ కఫ్ లింక్కి పట్టుకుంది. అనిరుద్ గట్టిగా లాగుతున్నా విడకపోయేసరికి ఆకాంక్షకి ఏమవుతుందన్న కంగారుతో పరిగెత్తుతూ ఉన్నాడు అనిరుద్. పక్కనే ఉన్న ఫుట్పాత్ దాటి ఆకాంక్ష ఉన్న వాళ్ళ ప్లేస్కి వెళ్ళాడు. ఆకాంక్షను అప్పటికే చేపట్టుకుని రూమ్లోకి లాక్కుని వెళ్తున్నాడు సాజిద్. తాళి కట్టాల్సినంత విలువైన దానివా నువ్వు? నీకు ఇష్టం లేని విషయం వల్ల నువ్వు పడే బాధను నీ ప్రియుడు చూడాలి. అవసరం నీది తీరిస్తే నీకు కొంత లాభం. అంతేకాని మొరాయించినా కూడా వదలను. నా సొంతం అవటం మాత్రం ఖాయమంటూ ఆమెను బలవంతంగా తీసుకువెళ్తున్నాడు. ఆకాంక్షకు విపరీతమైన నడుం నొప్పిగా ఉంది.
ప్రతిఘటించలేక అతను లాగుతున్న విధానానికి ఆమె మరింత పెయిన్తో బాధపడుతూ ఉంది. దయచేసి నన్ను వదలండి సార్. ఎంత బలవంతంగా మీరు నన్ను లాక్కుని వెళ్ళినా కూడా తాళి కట్టకుండా నేను నీకు సొంతం కాలేను. అంత పరిస్థితి వచ్చినప్పుడు నా ప్రాణాలు తీసుకోవడం కూడా నాకు తెలుసు అని ఆమె వేలుకున్న వజ్రపు పొడవు ఉంగరాన్ని చూసింది. అదంతా నాకు అనవసరం. నిన్ను చూసుకుని ఎందుకంత విర్రవీగుతున్నాడు అనిరుద్? నీ మీద వాడికి ఎందుకంత ప్రేమ? వాడిని బాధ పెట్టాలంటే నాకున్న ఒకే ఒక అవకాశం నువ్వే అని తెలిసింది. తల్లిదండ్రులకు వాడికి అంత రిలేషన్స్ ఉండవు. అందరూ ఒక రకమైన గుంపు. ఎవరి చావు వారు చావాల్సిందే. అందుకని కుటుంబం మీద వాడికి ఇది లేదు అన్న సంగతి నాకు ముందు నుండే తెలుసు. కానీ కొత్తగా నీ మీద ఈ ప్రేమ ఏమిటో నాకు అర్థం కావడం లేదు. అందుకే నీ జీవితాన్ని నాశనం చేస్తే చాలు. నిన్నిక్కడికి రప్పించింది మీ నాన్న వంకతో మాత్రమే. కానీ నేను అనుకున్న విషయం వేరే ఉంది. అది అనిరుద్ పతనం అని పెద్దగా అరుస్తూ నవ్వుతూ లోపలికెళ్ళి తలుపు వేయబోయాడు సాజిద్. అప్పటికే ఆకాంక్షను మంచం మీదకు బలవంతంగా తోసి గెడ వేయబోతున్నాడు. అనిరుద్ డోర్ని ఒకే ఒక్క తన్ను తన్నాడు. రాస్కెల్, ఎంత ధైర్యం ఉందిరా నీకు? నా మనిషిని ఇబ్బంది పెడతావా? నాకు కాబోయే మనిషి అని అనౌన్స్ చేసిన తర్వాత నువ్వు ఈ విధంగా చేసావంటే నీకు సామాన్యమైన శిక్షను విధించను, జీవితాంతం గుర్తుండిపోయే శిక్షను విధిస్తానంటూ ఆకాంక్ష వైపు చూసి ఆమె పడుతున్న బాధను గ్రహించి మనసులోనే బాధపడ్డాడు అనిరుద్. అనిరుద్ధ్ని వెనక్కి నెట్టబోయాడు సాజిద్. అంతే, అనిరుద్ సాజిద్ చేతిని వెనక్కి పట్టుకుని తన పిడికిలతో సాజిద్ ముఖం మీద తన కోపం తీరేలా కిక్స్ ఇస్తున్నాడు. సాజిద్ మరొక చేతిలో అనిరుద్ మెడ పట్టుకున్నాడు. తన కాలితో సాజిద్ కడుపులో ఒక్కటే తన్నాడు. చాలా బలంగా తన్నాడు అనిరుద్. ఎందుకు అలా గొడవ పడవద్దు, నాకు చాలా బాధగా ఉంది అంటూ మంచం మీద నుండి లేవలేక బాధపడుతూ ఉంది ఆకాంక్ష. ఎంతలో అనిరుద్ ఫోన్ చేసిన వాళ్ళు వచ్చేశారు. వీడిని తీసుకుని వెళ్ళండి, ఒక నిమిషం ఆగండి అంటూ తన మణికట్టు గుండుకి చుట్టుకున్న తాలిబొట్టును తీసి ఇవ్వమన్నాడు అనిరుద్. సాజిద్ జుట్టు బలంగా పట్టుకుని కోపంతో ఉన్న సాజిద్ మాట వినకపోయేసరికి అతని ముఖం మీద ఒక గుద్దు గుద్దాడు అనిరుద్. రెక్కలు విరిచి పట్టుకున్నారు అనిరుద్ అనుచరులు. సాజిద్ కోపంతో చేసేదేమీ లేక అనిరుద్ మణికట్టుకు పసుపు తాడుని చిక్కు తీసి ఇచ్చాడు తన చేతులతో సాజిద్. Thank you dear అని నవ్వుతూ ఆకాంక్షను చిన్నగా పైకి లేపి కూర్చోబెట్టి ఆశ్చర్యంగా చూస్తున్న ఆకాంక్ష మెడలో తాళి కట్టేశాడు అనిరుద్. ఏం చేస్తున్నారు మీరు అంటూ అలాగే వాలిపోయింది ఆకాంక్ష. అనిరుద్ కోసం తీసుకొచ్చిన కారులో వెంటనే బయలుదేరి వెళ్ళాడు ఆకాంక్షను తీసుకుని అనిరుద్ హాస్పిటల్కు. సాజిద్ను తీసుకువెళ్లాల్సిన చోటకు తీసుకువెళ్లారు. డాక్టర్ ప్లీజ్ ఆకాంక్షను చూడండి అంటూ కంగారుగా చెబుతున్న అనిరుద్ మాటలు వినిపిస్తున్నా కూడా నొప్పి భరించలేని ఆకాంక్ష మూలుగుతూ ఉంది. ఎంతటి బాధైనా ఓర్చుకునే ఆకాంక్ష భరించలేని ఆ నొప్పి ఎందుకు వస్తుందో తెలియక ఆశ్చర్యపోతూ ఉంది. ఆ నొప్పికి ఒక రకంగా స్పృహ కూడా కోల్పోయే పరిస్థితి ఇలా ఉంది ఆమెకు. డాక్టర్స్ వెంటనే లోపలికి తీసుకువెళ్ళి చిన్న ట్రీట్మెంట్ చేశారు. అనిరుద్, మీకు చెప్పాను కదూ, అది కండిషన్, జాగ్రత్త అన్నారు డాక్టర్ గారు. తప్పకుండా. ఆకాంక్షకు వాడవలసిన మెడిసిన్స్, నడుమ బెల్ట్ సపోర్ట్ కోసం ఆమెకు కొన్ని వస్తువులన్నీ ఇచ్చారు. కొన్నాళ్ళు ఆమెకు బెడ్ రెస్ట్ తప్పదు అని ఆకాంక్ష అడుగుతుంటే చెప్పారు డాక్టర్లు. నా ఆశయ సాధన ఏమిటి, జరుగుతున్నది ఏమిటి? ఈనాడు అనిరుద్ తన మెడలో తాళి కట్టేశాడు. ఈ పరిస్థితి ఎప్పుడు ఏమిటో అర్థం కాని పరిస్థితి. అసలు ఏమిటి, నా ప్రమేయం లేకుండా ఏవేవో జరిగిపోతూ ఉన్నాయి. తనకేమైంది, బెడ్ రెస్ట్ ఎందుకు చెబుతున్నారు, ఎన్నాళ్ళు అంటున్నా కూడా సమాధానం చెప్పినట్లు లేరు. వాళ్ళ సమస్య తీరే వరకు తప్పదు అనడం మాత్రం విన్నది ఆకాంక్ష. వెనుక బెల్ట్ కాక మరొక చిన్న పట్టి కూడా వేశారు. అది 2 రోజులకు ఒకసారి మార్చేయాలని కూడా చెప్పారు. ఆకాంక్షకు వాడవలసిన మెడిసిన్స్, ఇంజెక్షన్స్ మొత్తం కూడా చాలా ఎక్కువ మోతాదులో ఇవ్వడం ఆకాంక్షకు మరింత ఆశ్చర్యానికి గురి చేసింది. తనను తీసుకున్న అనిరుద్ధ్ అక్కడ చెట్టు మహాలక్ష్మి గుడి దగ్గర ఆగి అక్కడే ఉన్న కుంకుమ తీసి ఆకాంక్ష నుదుటిన పెట్టాడు అనిరుద్ధ్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.